నా ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ ఘనమైన నామములో మరొక ఉదయకాలం మనం చూడగలుగుతూ ఉన్నాం. వచ్చిన మీ అందరికీ నా నిండు వందనాలు. ఈ వేకువ జామున ప్రార్థించటం అనేది గొప్ప భాగ్యం. ఈ భాగ్యాన్ని మీరు పొందుకున్నారు. దేవుడిచ్చిన ఈ సమయాన్ని మీరు వినియోగించుకుంటూ ఉన్నారు. మీరు ధన్యులు. మనం ఈ భూమి మీద ఆయన కృప వల్లనే బ్రతికున్నాం. మనం ఆయన ఈ భూమి మీద ఆయన దయ వల్లనే ఆదరించబడ్డాం. ఆయన కృప లేకుండా మనం బ్రతకలేము. కృప, కృప, కృప ప్రతిరోజు కూడా ఈ కృప అనే పదము లేకుండా ఈ యొక్క మాటలు ఎప్పుడు ముగించబడలేదు. కృప అనగానే చాలామందికి ఏదో అది క్రైస్తవుడి యొక్క పదములాగా కనబడుతుంది. కాదు. కృప అనే దాని అర్థం ఏమిటయ్యా అంటే, దేనికి అర్హుడు కాడో అది పొందడమే కృప. మనుషులు స్వర్గానికి అర్హులు కారు. మనుషులు వైకుంఠానికి వెళ్ళే అవకాశం లేదు. మనుషులు దైవరాజ్యమును చేరే అవకాశం లేదు. కానీ దేవుని కృప ఆయన రాజ్యానికి వెళ్ళే అవకాశాన్ని కలిగించింది. అందుకే ప్రతిరోజు కూడా ఆయన కృపను తలంచుకోవాలి. నీ కృప వలనే నేను బ్రతికున్నాను, నీ కృప వలనే నీ రాజ్యానికి నేను వారసునవబోతూ ఉన్నానని. యేసు ప్రభు నమ్మటం అనేది మతం మార్చుకోవటం కాదు. మతం మార్చుకుంటే స్వర్గానికి వెళ్ళరు. మనసు మార్చుకుంటేనే స్వర్గానికి వెళ్తారు. ఇది మనకు మనముగా మార్చుకోలేము, దేవుడు మార్చాలి. అంటే ఆయన కృప మన దగ్గర ఉండాలి. ఆయన కృప మనల్ని నడిపిస్తుంది. దైవ గ్రంథం నుంచి ఒక మాట, కీర్తనల గ్రంథం 13వ అధ్యాయం 5వ వచనాన్ని నేను చదువుతూ ఉన్నాను, మీరు వింటూ ఉన్నారు. కీర్తనలు 13వ అధ్యాయం 5వ వచనం ఎలా ఉన్నది? నేనైతే నీ కృపయందు నమ్మిక ఉంచి ఉన్నాను, నీ రక్షణ విషయమై నా హృదయము హర్షించుచున్నది అని రాసి ఉంది ఇక్కడ. ఇందులో ఉన్న విషయం ఏమిటయ్యా అంటే, ఒక భక్తుడు ఈ యొక్క మాటను రాస్తూ ఉన్నాడు. నేనైతే నీ కృపయందు నమ్మిక ఉంచి ఉన్నాను, నీ రక్షణ విషయమై నా హృదయము హర్షించుచున్నది. రక్షణ, చాలామంది ఈ మాట క్రైస్తవులు ఉపయోగిస్తారు అని ఆలోచిస్తూ ఉన్నారు. రక్షణ రక్షణ అనగానే ఈ మన ఏదైనా ఆపదలు ఉండేటప్పుడు ఏదైనా కాపాడారనుకోండి, నన్ను రక్షించాడండి అంటారు. ఇక్కడ మన బైబిల్ టర్మినాలజీ ఏమిటయ్యా అంటే, రక్షణ అనగా నీ ఆత్మ నరకానికి వెళ్లకుండా పరలోకానికి తీసుకెళ్ళేది రక్షణ. ఆ రక్షణ పొందడమే దేవుని కృప. ఆ రక్షణ ఇవ్వడానికే యేసు ప్రభు వారి లోకానికి వచ్చారు. ఆ రక్షణ భాగ్యం నువ్వు పొందుకోవాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. యేసు ప్రభు నమ్ముకోవటం ద్వారా నీవేమి పొందుకుంటావంటే రక్షణ పొందుకుంటావు. ఆయన కృప ద్వారా ఈ కార్యము జరుగుతుంది. మన శక్తి కాదు, మన భక్తి కాదు, మన బలము కాదు, మన కులము కాదు, మనకున్న పేరు ప్రఖ్యాతులు కాదు, మనకున్న జ్ఞానము కాదు. దేవుని కృప వలనే మానవునికి రక్షణ దొరుకుతుంది. ఈ విషయాలను గమనించాలని ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను. ఈ ఆత్మకి మరణము లేదు, ఈ ఆత్మకి జీవమున్నది. ఈ ఆత్మ నిత్యము సృష్టికర్త అయిన దేవుడి దగ్గర ఉండాలంటే యేసు ప్రభువుని ఆరాధించాలి, అనగా ఆయన ఇచ్చిన రక్షణను పొందుకోవాలి. మరి పొందుకోకపోతే ఏమవుతుంది అంటే రక్షణ మీకు దొరకదు, మిమ్మల్ని కాపాడేది ఇంకేమీ లేదు. మీరు ఆపదలో ఉన్నారు, మిమ్మల్ని ఎవరు రక్షించడానికి లేరు అనుకుందాం. ఏదో ఒక ఊరు వెళ్ళారు, ఆ ఊరు దగ్గర ప్రమాదం జరిగింది. ఆ ప్రమాదం జరిగినప్పుడు ఎవరు చుట్టుపక్కల ఎవరు లేరు. మీ పరిస్థితి ఎలా ఉంటుంది? ఎవరు రక్షించడానికి అవకాశం లేదు. అదే ఎవరైనా ఉన్నారనుకోండి, వాళ్ళు వచ్చి మిమ్మల్ని కాపాడుతారు. అయితే ఇప్పుడు యేసు ప్రభు వారి లోకానికి ఎందుకు వచ్చారంటే, మానవ జాతి ఆపదలో ఉన్నది, మానవ జాతి ప్రమాదంలో ఉన్నది. ఈ మానవ జాతిని నేను రక్షించాలని భూమి మీదకి ఆయన అడుగుపెట్టి, ఇగో ఆయన వచ్చి మనల్ని కాపాడాడు. ఈ విషయాలను గమనించగలిగితే ఆయన కృప మన జీవితంలో ఉంటుంది. ఆయన కృపను వేడుకోవాలి. అందుకే ప్రభువా, నేను ఆపదలో ఉన్నాను. అసతోమా సద్గమయ, తమసోమా జ్యోతిర్గమయ, మృత్యోమా అమృతంగమయ. ఈ పదాలను మీరు అప్పుడప్పుడు వినే ఉంటారు. నేను అసత్యములున్నాను, నన్ను సత్యంలోకి నడిపించు. నేను చీకట్లో ఉన్నాను, నన్ను వెలుగులోకి నడిపించు. నేను మరణములో ఉన్నాను, నన్ను జీవములోకి నడిపించు అనే పదం అది. అది బైబిల్ గ్రంథం ప్రకారం నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం అని రాస్తుంది. చీకట్లో ఉన్న వారికి ఆయన వెలుగును కలిగించటానికి వచ్చాడు. అందుకే ఆయన కృపను వేడుకోవాలి.
ఆ 32వ అధ్యాయం కీర్తనల గ్రంథం మీరు తెరిచి ఉంచినట్లయితే ఆ 10వ వచనం ఇలా ఉన్నది: భక్తిహీనులకు అనేక వేదనలు కలుగుచున్నవి, యెహోవాయందు నమ్మికుంచు వానిని కృప ఆవరించుచున్నది అని రాస్తుంది. భక్తిహీనులకి వేదన ఏమిటి? ఆ వేదన నరకం అనే వేదన. అది దేవుని యొక్క కృప కలిగిన వారికి అది ఆయన కృప ఆవరించి ఆ ఆపద నుంచి తప్పిస్తుంది. అందుకే ఈ శుభవార్త ఎవరిని మత మార్పిడి చేయటానికి కాదు. నువ్వు మారినా మారకపోయిన సువార్త అయితే ప్రకటించబడాలి. అయ్యో, సువార్త ఒకరోజు ఆగిపోతుంది, ప్రభువే ఆపేస్తాడు. అది ఆపకముందే ఈ సత్యాన్ని తెలుసుకొని ఆయన కృపకి మానవ జాతి పాత్రులైతే బాగుంటుంది. ఆయన కృప వలన, ఆయన కృప నిన్ను ఆవరిస్తే ఆ నరకమనే వేదన నుంచి నువ్వు తప్పించుకుంటావు. ఆ 33వ కీర్తన 18వ వచనం ఎలా ఉన్నది? 33వ కీర్తన 18వ వచనం ఎలా ఉన్నది? వారి ప్రాణమును మరణం నుండి తప్పించుటకును, కరువులో వారిని సజీవులుగా కాపాడుటకును ఆయన కృప ఆవరించాల. ఏం దేని నుంచట? వారి ప్రాణమును మరణము నుండి తప్పించటానికి. అవును, ఆయన కృప మరణము నుండి తప్పిస్తుంది. ఏ మరణం? నిత్య మరణం. ఈ మరణము కాదు. ఈ 60-70 సంవత్సరాలు, 80 సంవత్సరాలు బ్రతుకుతాము, ఆయుష్ ఉంటే, ఆయుష్ లేకపోతే ముందే చచ్చిపోతాము. సావటం అనేది గ్యారంటీ. ఈ మరణం గురించి నేను చెప్పట్లేదు. రెండో మరణం ఉన్నది. ఆ రెండో మరణమే నరకం. ఆ నరకము నుండి నిన్ను తప్పించటానికి ఆయన కృప నీకు అవసరం, మానవ జాతికి అవసరం. నువ్వు విచిత్రంగా వినొచ్చు, నాకు కాదులేని వినొచ్చు, మాకు సంబంధం లేదని వినొచ్చు, అది నీ ఇష్టం. అయితే దేవుడు చెప్పాడు, ఈ మాటలు గ్రహించిన వారు రక్షించబడతారు. మరి ఈ ప్రయాసకు తగిన ఆత్మలను దేవుడు ఈ పరిచర్యలో పెడతాడు. దేవుడు సన్నిధి చేత, దేవుడి శక్తి చేత, దేవుడి ప్రభావం చేత మనమందరము ముందుకు వెళ్ళిపోవాలి. జ్ఞాపకం చేస్తూ ఉన్నాను నా ప్రియమైన స్నేహితులారా, మన ప్రాణము యెహోవా కొరకు కనిపెట్టును. 33 అధ్యాయంలోనే ఆ 21, 22 వచనాలు చదివి నేను ముగిస్తూ ఉన్నాను. మన ప్రాణము యెహోవా కొరకు కనిపెట్టుకును చున్నది, ఆయనే మనకు సహాయమును మనకు కేడమునై ఉన్నాడు. యెహోవా, మేము నీ కొరకు కనిపెట్టుచున్నాం, నీ కృప మా మీద నుండునుగాక.
ఎవరైతే దేవుడి వైపు కనిపెట్టుకుంటారో వారి మీద ఆయన కృప ఉంటుంది. అదే రక్షణకు కారణము. రక్షించబడు బిడ్డ, నరకం నుండి తప్పించుకో. ఆయన కృప మనందరికి తోడైండునుగాక. నేనైతే ఆయన కృపయందు నమ్మిక ఉంచాను. మరి మీరు ఆయన కృపయందు నమ్మిక ఉంచుతారా? మతం మీద, కులం మీద? అవి నిన్ను రక్షణలోకి నడిపించవు. ఈ మాటలు మీకు అర్థమై ఉంటాయి. అర్థమైన వాళ్ళందరూ ధన్యులు. లేకపోతే యూట్యూబ్లో ఉంటుంది. మరలా ఈ మాటలు మీరు వినండి. Srustikartha ministries అని మీరు టైప్ చేస్తే ప్రతి వాక్యము మీకు వస్తుంది మినిస్ట్రీ ద్వారా. దేవుడి కృప మీకు తోడైండును గాక. ఆమేన్.